ఇప్పుడు ఈ 12 మంది ఆదిత్యులు ఎవరు? 12 మంది ఆదిత్యులు అంటే 12 సూర్యుల, ఈ కన్ఫ్యూజన్ వచ్చింది. దీనికి క్లారిటీ ఏంటంటే భవిష్య పురాణంలో ఉంది. అంటే సూర్యుడి తత్వాలు ఎన్నో ఉంటాయన్నమాట. పూష అని ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుంటే పోషించేవాడు పూష. మన భూమికి కూడా పూష అనే ఒక వర్డ్ ఉంది. పూష అంటే కొంచెం లోయెస్ట్ లెవెల్లో, అంటే మన పురాణం కానీ మన ధర్మం ఎట్లా చెప్తుందంటే పరమాత్మ ఒక్కడే హయ్యెస్ట్గా లెవెల్లో తనే ఉంటాడు, లోయెస్ట్ లెవెల్లో కూడా తనే ఉంటాడు. దీన్నే పురుష సూక్తం కూడా చెప్తుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు తల అంటే సుప్రీం అంటారు వీళ్ళు. తల అంటే సుప్రీం అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, సరే తల నుంచి బ్రాహ్మణులు పుట్టారు కాబట్టి బ్రాహ్మణులు సుపీరియర్, పాదాల నుంచి శూద్రులు పుట్టారు కాబట్టి వాళ్ళు ఇన్ఫీరియర్. ఆ పాదాలు ఎవరు? అది కూడా పరమాత్మే. పాదాలు కూడా పరమాత్మే.
ఎవరన్నా ఆశ్రయించాలని చూసేది ఆ పరమాత్మ పాదాలే కదా.
పాదాలనే మనం ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా గుడికి వెళ్ళినా మనం స్వామివారి తలనే ముట్టుకోం, అక్కడే మొక్కం. అల్టిమేట్లీ పోయి ఆ పాదాల మీదే పడతాం.
అవును.
అంటే ఎక్కడ పడుతున్నాం? శూద్రుడి దగ్గర పడుతున్నాం మనం. ఇది సింపుల్ లాజిక్. సో ఈ 12 మంది ఆదిత్యులు కూడా 12 తత్వాలు. పోషించేవాడు పూషయ్యాడు. అలాగే ఈ 12 తత్వాలు కూడా సృష్టిని నడిపించే శక్తులు. మరి ఒకటే పరమాత్మ అన్నీ నడిపించవచ్చు కదా, ఇన్నిగా డివైడ్ ఎందుకు అవ్వాలి? అది కదా క్వశ్చన్. ఆయన ఒక్కడిగా ఉండి ఆయనే నడిపించవచ్చు కదా అంటే అది సాధ్యం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇల్లు కడుతున్నాం, ఒక్కడే ఉంటే సరిపోతుందిగా అంటే అలా కాదు కదా.
అవును.
ఒక మేసన్ ఉండాలి. ఒక మేసన్ ఏం చేస్తాడంటే గోడలు కడతాడు, సిమెంట్ వేస్తాడు. ఒక ఎలక్ట్రీషియన్ వచ్చి వైర్లు వేస్తాడు, ఒక ప్లంబర్ వచ్చి పైపులు వేస్తాడు, మళ్ళీ ఇంటీరియర్ డిజైనర్ ఉంటాడు. ఒక ఇల్లు కట్టడానికి ఇంతమంది ఉన్నప్పుడు మరి సృష్టిని నడిపించడానికి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆయన కూడా అలా విభజించుకున్నాడు తనంతాను. విభజించుకొని పోషించేవాడు పూషయ్యాడు. అలాగే అతడే సూర్యుడి రూపంలో అతడే వచ్చాడు. అందుకే సూర్యుడిని కూడా మనం ఆరాధిస్తాం. సో ఇలా అనేక రూపాలుగా తను విభజించుకొని ఈ సృష్టిని నడిపిస్తున్నాడు ఆయన. ఇది కాన్సెప్ట్. అయితే ఒకసారి గరికపాటి గారు ఒక మంచి మాట చెప్పారు. ఒకటే చోట ఉన్నోడు రాక్షసుడు అవుతాడు, అన్ని చోట్ల ఉన్నవాడు పరమాత్మ అవుతాడు. సో మన పరమాత్మ ఎక్కడున్నాడు? సృష్టి బయట ఉన్నాడు, సృష్టి లోపలున్నాడు, సృష్టిని నడిపిస్తుంది ఆయనే, మన లోపల అంతర్యామిగా ఉన్నవాడు కూడా ఆయనే. అంటే మన పరమాత్మ సర్వదా అంతటా వ్యాపించినవాడు. కాబట్టి పరమాత్మ ఎవరు అంటే ఆయన.